Hi friends, welcome to S R L crazy ideas. ఇప్పుడైతే సమ్మర్ వచ్చేసింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఎక్కువగా మనకి దొరుకుతుంది కదా, అందుకే క్యాలీఫ్లవర్ పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. క్యాలీఫ్లవరు ముందుగానే కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత ఉప్పు, కారం కారం వేసుకున్నాక వెల్లుల్లిపాయలు కచ్చాపిచ్చాగా దంచుకుని వేసుకోవాలి. తర్వాత తర్వాత ఆవాలును మెంతులు లైట్గా వేయించుకుని పొడి చేసుకోవాలి, అది వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలు అంతా కలిసేలా ఉప్పు, కారం, వెల్లుల్లి పేస్టు మొత్తం అన్నీ కలిపేలా కలుపుకున్న తర్వాత ఒకసారి అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా అంతా ఆయిల్ పీల్చుకోవాలి. పీల్చుకున్న తర్వాత లెమ్ మళ్ళీ ఒకసారి కలుపుకుని తర్వాత లెమన్ వేసుకోవాలి. లెమన్ లెమన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ముందు రోజే క్యాలీఫ్లవర్ కడిగి ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకుంటే చక్కగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే బాగుంటుంది. లేకపోతే దానిలో లైట్గా పురుగు ఉంటుంది కదా, ముందు ఆరబెట్టుకుంటే అది బాగుంటుంది. మొత్తం ఇప్పుడు కలిపేసి ఒక ముందు రోజు ఒక గిన్నెలో అలా పెట్టేసుకుంటే తర్వాత రోజుకి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనకి రెడీ అవుతుంది పచ్చడి. పోపు పెట్టుకోండి, ఇష్టమైన పోపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది.